అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టము ఐశ్వర్యం కలిసి రావాలంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటలకు మీ ఇంట్లో ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఇవేమీ లేకుండా ఉండాలంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ ఆఖరి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి మీ ఇంట్లో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటించాలి. అవి పాటిస్తే రెండు వేల ఇరవై ఆరు మొత్తం మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. సరిగ్గా డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఏం చేయాలంటే మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలి? మగవాళ్ళు అయితే మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆడవాళ్ళైతే ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. మగవాళ్ళు మూడు వత్తులతో దీపం పెడితే ఈ రెండు వేల ఇరవై ఆరు మొత్తం కలిసి వస్తుంది. ఆడవాళ్ళు అయితే ఐదు వత్తులతో దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో దీపం పెడితే చాలా మంచిది. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో దీపం పెట్టవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఈ రెండు రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టాన్ని కలిగింపజేసేటటువంటి దీపారాధనలు. ఒకవేళ మీరు నువ్వుల నూనెతో దీపం పెట్టినా ఒక్క చుక్కైనా ఆవు నెయ్యి వేయండి. అప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే దీపారాధనకు వీలైతే తామర వత్తులు ఉపయోగించండి. తామర వత్తులు లేకపోతే జిల్లేడు వత్తులతో అయినా దీపారాధన చేయాలి. అవి కూడా లేకపోతే పత్తితో చేసిన వత్తులతో దీపాన్ని వెలిగించండి. అయితే లక్ష్మీదేవి ఫోటోకి తప్పనిసరిగా బొట్లు పెట్టాలి. అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఏ లక్ష్మీదేవి ఫోటోకు బొట్లు పెట్టాలంటే లక్ష్మీదేవికి సంబంధించి మూడు రూపాలు ఉన్నాయి. ఒకటి ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని అభిషేకం చేస్తున్న గజలక్ష్మీదేవి ఫోటో. రెండోది అష్టలక్ష్ములు ఉండి మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి అష్టలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో. మూడవది కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి ఫోటో. ఈ మూడు ఫోటోలు ఏ ఫోటో అయినా సరే పూజ గదిలో ఉంచి దానికి బొట్లు పెట్టి ఇలా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా దీపం పెట్టాక లక్ష్మీదేవికి మారేడు దళాలు సమర్పించండి. మారేడు దళాలు లేకపోతే గులాబీ పూలు లక్ష్మీదేవికి ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఇలా దీపం పెట్టిన తర్వాత మగవాళ్ళు అయితే ఒక మంత్రం చదువుకోవాలి, ఆడవాళ్ళు అయితే ఇంకొక మంత్రం చదువుకోవాలి. మగవాళ్ళు అంటే ఇంటి యజమాని చదువుకోవాల్సిన మంత్రం ఏంటంటే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ అని చదువుకోవాలి. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజ గదిలో దీపం పెట్టి మగవాళ్ళు అంటే ఇంటి యజమాని లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు మీ వీలును బట్టి చదువుకుంటే మీ గృహానికి రెండు వేల ఇరవై ఆరు మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మగవాళ్ళు వీలు కాకపోతే ఆడవాళ్ళు దీపం పెడితే ఆడవాళ్ళు చదువుకోవలసిన మంత్రం ఓం శ్రీం శ్రీ ఐ నమః. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు లేదా యాభై నాలుగు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు ఈ మంత్రం చదువుకోవాలి. ఇలా మంత్రం చదివిన తర్వాత పాలను నైవేద్యంగా పెట్టండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఎవరైనా లక్ష్మీదేవి ఫోటోకి పూలతో పూజ చేస్తూ ఈ మంత్రం చదువుకుంటే చాలా మంచిది. లేదా లక్ష్మీదేవికి ఇష్టమైన కుంకుమ ఒకటి ఉంటుంది. కుంకుమ చాలా రకాలుగా ఉంటుంది. ప్రత్యేకంగా కుంకుమ పువ్వు రంగులో ఉండే కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దీనిని చంద్ర అని అంటారు. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటలకి చంద్రతో లక్ష్మీదేవి ఫోటోకి బొట్టు పెట్టిన, చంద్రతో పూజ చేస్తూ మంత్రం చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన గంధం కూడా ఒకటి ఉంటుంది. దాన్ని అంగారు గంధం అనే పేరుతో పిలుస్తారు. అరటి పండ్లు, పద్మ పుష్పాలు కలిపి ఎండబెట్టి ఈ అంగారు గంధాన్ని తయారు చేస్తారు. మీకు దొరికితే అంగారు గంధంతో బొట్లు పెట్టండి. దొరక్కపోతే చంద్ర కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమతో లక్ష్మీదేవి ఫోటోకి బొట్టు పెట్టండి. అలాగే పాలను నైవేద్యంగా పెట్టి పూజ గదిలో పూజ చేస్తే రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణంగా కుటుంబ సభ్యులందరినీ అనుగ్రహిస్తుంది. ఇలా పూజ గదిలో పూజ చేశాక మీ ఇంట్లో హాల్లో ఆగ్నేయ మూల కూడా దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే ఆగ్నేయం అంటే అగ్నిదేవుడికి ఇష్టమైన మూల. అగ్నిదేవుడి ద్వారా లక్ష్మీ కటాక్షం వస్తుందని శ్రీ సూక్తంలో చెప్పారు. కాబట్టి అందరూ అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజ గదిలో దీపం పెట్టడంతో పాటుగా మీ ఇంట్లో హాల్లో ఆగ్నేయ మూల కూడా దీపాన్ని వెలిగించండి. ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిదను ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండు లేదా మూడు వత్తులు వేసి దీపం పెట్టండి. ఇలా డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజ గదిలో అలాగే హాల్లో ఆగ్నేయ దిశలో దీపం పెట్టి ఈ మంత్రాలను పఠించడం వలన ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అగ్నిదేవుడి అనుగ్రహం వలన సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఎవరి జాతకంలో అయితే కుజబలం ఎక్కువగా ఉంటుందో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన బుధవారం నాడు సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో కుజబలం పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అలాగే ఇల్లు కొనాలనే ఆశ ఉంటుందో అలాంటి వారు ఈ డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం నాడు ఒక కేజీ ఎర్ర కందిపప్పును బ్రాహ్మణులకు దానం చేయండి. ఇలా చేయడం వల్ల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. భూములు కొనే అవకాశాలు ఉంటాయి. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటే చాలు, మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక రూపాయి నాణాన్ని పెట్టి లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత ఈ రూపాయి బిళ్ళను తీసి మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. డబ్బుకు సంబంధించిన కష్టాలు ఏర్పడవు. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఒక గిన్నె నిండా రాళ్ల ఉప్పు పోసి అందులో రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి క్షీరసాగరం నుండి ఉద్భవించింది. కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ బుధవారం రోజున కొంచెం రాళ్ల ఉప్పును ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ ఇంటికి పట్టిందల్లా బంగారం అవుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. తద్వారా నూతన సంవత్సరం బాగా కలిసి వస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సమయంలో లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడదు. మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించాలి. మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడుతుంటే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివలింగంపై నీటితో అభిషేకం చేయండి. శివలింగానికి అభిషేకం చేస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మీ ఇంటి తలుపుల పైన స్వస్తిక్ గుర్తును వేయండి. కొత్త సంవత్సరాన్ని ప్రారంభించే ముందు మీ ఇంటి గుమ్మం ముందు ఒక వినాయకుడి పటాన్ని పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల రాబోయే సంవత్సరం అంతా శుభ ఫలితాలను పొందుతారు. గుమ్మం ముందు వినాయకుని చిత్రపటం ఉంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. కుటుంబ జీవితంలో పురోగతి ఉంటుంది. డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోతుంటే ఈ నూతన సంవత్సరం నుండి ఎరుపు రంగు పర్సులను వాడండి. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలంటే మీ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.